Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆత్మ పరమాత్మ కార్యక్రమానికి స్వాగతం. ఆత్మ యొక్క శక్తిని, పరమాత్మ యొక్క తత్వాన్ని మనం ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం కదా. మరి దానికి సంబంధించి మరిన్ని విశేషాలు అందించేందుకు మనతో ఉన్నారు బ్రహ్మకుమారి పార్వతి గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం పార్వతి గారు.
నమస్కారం అండి.
పార్వతి గారు, మరి పరమాత్మ యొక్క శక్తిని, ఆ శక్తిని మనం ఎలా పొందాలి, ఆ శక్తిని పొంది మనకు మనం ఎలా ప్రశాంతమైన జీవితాన్ని గడపాలి అనే విషయాన్ని మాకు ప్రతి ఎపిసోడ్లోనూ వివరిస్తూనే ఉన్నారు. మరి అందులో భాగంగానే మనం దైవభక్తిని తీసుకుంటే గనక ఆ దైవభక్తిని పొందాలి అన్నా, దైవానుగ్రహాన్ని పొందాలి అన్నా, దైవభక్తి అనేది నిష్కల్మషంగా ఎలాంటి నియమ నిష్ఠలతో కూడినటువంటి ఆ దైవభక్తి ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా. అసలు ఈ దైవానుగ్రహం, దైవభక్తి దీని గురించి వివరించండి.
ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి కష్టకాలం అయినా సరే, ఆ సమస్య నుంచి గట్టెక్కాలి అన్నా, ఆపదల నుంచి బయటికి రావాలి అన్నా, లేదా భగవంతుడిచ్చినటువంటి మానవ జీవితాన్ని సార్థకం చేసుకొని ముందుకు వెళ్ళాలి అన్నా, లేదా ఈ జీవితాన్ని నేను పొందాను అనుకున్నది సాధించాను, పొందాల్సినటువంటి ఒక పరిపూర్ణతని పొందాను అనేటువంటి అనుభవం పొందాలి అన్నా, మనకి ముఖ్యంగా ఉండాల్సింది ఏంటంటే దైవభక్తి. భగవంతుని యందు ప్రీతి అనండి, భగవంతుని యందు నమ్మకం అనండి, ఈశ్వరుని యందు విశ్వాసం అనండి, భక్తి, దైవ భక్తి చాలా అవసరం. కానీ ఈరోజు దైవభక్తిని చాలా లిమిటెడ్ కాన్సెప్ట్లో చూస్తున్నాం అన్నమాట. ఏదో మనకి ఏదన్నా సమస్య వచ్చినప్పుడు, దుఃఖము లేదా ఆపద కలిగినప్పుడు జస్ట్ అలా భగవంతుడి ముందు, ఈశ్వరుడి ముందు, పరమాత్మ ముందు కూర్చున్నాము, ఒక దీపం వెలిగించాము, తర్వాత అన్నీ నువ్వే చూసుకోవాలి అని అంటున్నాము, బయటకు వచ్చేస్తూ ఉన్నాము. సో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఇక్కడ దైవ భక్తి అంటే మనకి సమయం కారణంగా నువ్వు ఈశ్వరుని ముందు ఎంతసేపు అయినా కూర్చో, కానీ ఏ అన్యత్ర ఇతర విషయాల యొక్క ఆలోచనలు లేకుండా, ఏ వ్యాపారం గురించి ఆలోచించకుండా, లేకపోతే నెక్స్ట్ నేనేం చెయ్యాలి అని ఆలోచించకుండా, మనస్సుని లగ్నం చేసి, మనస్సుని నిమగ్నం చేసి, తండ్రి పరమాత్మ నువ్వు నాకు సర్వకాల పరిస్థితుల యందు తోడుగా రక్షణగా ఉన్నావు అనేటువంటి భావనతో కూర్చోవడమే దైవభక్తి. అంటే ఇదంతా భగవంతుని యొక్క సృష్టి. ప్రకృతిలో పూచినటువంటి ప్రతి పదార్థము, ప్రతి పుష్పము ఆయన ప్రకృతిలోదే. ఇక్కడ పరమాత్మ ప్రత్యేకంగా ఎన్నో సందర్భాలలో శ్రీమద్ భగవద్గీతలో కూడా చెప్పేది ఏంటంటే, నీ మనస్సుని నా యందు పెట్టు,
హ్మ్.
నీ మనస్సుని నా యందు జోడించు అని చెప్పడం అవుతుందన్నమాట. కాబట్టి మనం పూజ చేసిన, ఉపాసన చేసిన, అర్చన చేసిన, యజ్ఞం చేసిన, ఏ కర్మకాండ చేసినా ఇతర అన్యత్ర ఆలోచన లేకుండా మనస్సుని లగ్నం చేసి తండ్రి యొక్క ప్రేమలో ఉండడము ఫస్ట్.
హ్మ్.
పైగా ఈరోజు భక్తి అంతా ఎలా అయిపోయింది? పరమాత్మ నాకేదో ఇస్తే నేను నీకేదో మొక్కులు చెల్లిస్తాను, 108 కొబ్బరికాయలు కొడతాను, లేదా 108 ప్రదక్షిణాలు చేస్తాను, లేదా ఆకు పూజ చేయిస్తాను, ఈ పూజ చేయిస్తాను.
హ్మ్.
సో అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఈశ్వరుణ్ణి మర్చిపోవద్దు, ఎప్పుడూ కూడా గుర్తు పెట్టుకోవాలి.
హ్మ్.
ఈరోజు నేను ఈ సుఖం పొందడానికి దీని వెనుక కారణము ఆ ఈశ్వరుని యొక్క వరదాని హస్తం అని అనుకున్నప్పుడు నేను ఈశ్వరుణ్ణి మర్చిపోవడం, విస్మరించడం అనేది జరగదనమాట.
హ్మ్.
సో అటువంటి మనస్సుతో కూడినటువంటి ప్రేమనే భక్తి అని అంటాం.
పార్వతి గారు, నిజంగా మీరు చెప్పినట్టుగానే భగవంతుడిని పూజ చేయాలన్నా ఆరాధించాలన్నా దీపారాధన తప్పనిసరిగా చేయాలి. దీపారాధన చేయకుండా మనం ఏ పూజ అనేది చెయ్యము. దీని వెనుక ఉన్న భావన, అంతరార్థం ఏంటండి?
ఇది నిజంగా చాలా చక్కటి ప్రశ్న. మన సనాతన ధర్మం ఎంత గొప్పది అంటే మనం చేసేటువంటి ప్రతి దాని వెనుక మనకి ఎంతో ఎంతో జీవితం యొక్క అమూల్యమైనటువంటి విలువల్ని ప్రబోధిస్తుంది అనమాట. నిజంగా మీరు అడిగినట్టు అసలు పూజ నువ్వు 5 నిమిషాలు చెయ్యి, 10 నిమిషాలు చెయ్యి, గంట చెయ్యి, ఎంతసేపు అయినా చెయ్యి, కంపల్సరిగా మనం దీపం వెలిగిస్తాం. దీపము వెలిగించకుండా పూజ చేయం. అలాగే ఏదైనా ప్రోగ్రామ్ చేసినా, గృహప్రవేశం చేసినా, మంచి కార్యక్రమం చేసినా దీపం వెలిగిస్తాం. దీపం వెలిగించకుండా మనం పూజ చేయము. సో దీపం ఎందుకు వెలిగిస్తాము అంటే పరమాత్మ ఒక మహాశక్తి, పరమాత్మ ఒక మహాశక్తి అన్నమాట. మహాజ్యోతి అనండి, పరంజ్యోతి అనండి, దివ్య జ్యోతి అనండి, అలౌకిక జ్యోతి అనండి. సో దీపం జ్యోతి పరం జ్యోతి, దీపం జ్యోతి మహేశ్వర, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
హ్మ్.
ఇదొకటి. ఇంకొకటి కూడా చూద్దాం మనం. అంటే పరంజ్యోతి, మహాజ్యోతి, పరబ్రహ్మ స్వరూపమైనటువంటి స్వరూపానికి గుర్తుగా తండ్రి నా మనస్సులో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారము తొలగిపోవాలి, ఈ దీపము నా మనస్సులో కూడా జ్ఞాన దీపంగా వెలగాలి అని నేను ఆ తండ్రిని కోరుకుంటున్నాను అనమాట.
హ్మ్.
సో చీకటి అజ్ఞాన అంధకారము తొలగిపోవాలి, అన్ని విఘ్నాలు తొలగిపోయి ప్రశాంతంగా ఉండాలి.
హ్మ్.
అయితే ఇంకొకటి కూడా ఏం చెప్తుంది అంటే శాస్త్రము, దీపం వెలిగించేటప్పుడు 3 ఒత్తులు వేసి వెలిగిస్తారు.
హ్మ్.
అంటే ఒక ఒత్తి కూడా వేస్తూ ఉంటారు, 3 ఒత్తులు వేసి వెలిగిస్తూ ఉంటారు. సో ఆ 3 ఒత్తులు వేసి వెలిగించేటప్పుడు శాస్త్రం మనకొకటి నేర్పించింది అనమాట.
అది ఎలా చెప్తుంది అంటే, సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం, లేదా సాజ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం. అంటే 3 ఒత్తులు వేసి చక్కగా నూనెతో తడిపి 3 ఒత్తులు వేసి నేను అగ్నితో రగిల్చి ఈ దీపాన్ని వెలిగిస్తున్నాను తండ్రి. సాచ్యం త్రివర్తి సంయుక్తం, ఎంతో ప్రేమతో నా గృహంలో, నా ఇంట్లో అన్ని మంగళాలు శుభాలే జరగాలి. గృహాణం మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం అంటే నా ఇంట్లో శుభాలు జరగాలి, నా జీవితంలో శుభాలు జరగాలి, అలాగే లోకంలో ఉన్నటువంటి చీకటి తొలగిపోవాలి. భగవంతుణ్ణి త్రిభువనేశ్వర త్రిలోకాధిపతి అని అంటారు, ముల్లోకాధిపతి అంటారు. ముల్లోకాల్లో ఉన్నటువంటి చీకటి తొలగిపోవాలి, ఈ కర్మక్షేత్రంలో ఉన్నటువంటి చీకటి తొలగిపోవాలి, నా జీవితంలో ఉన్నటువంటి చీకటి తొలగిపోయి అన్ని శుభాలు జరగాలి. గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహం అని చెప్తూ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. ఓ పరమాత్మ తండ్రి, నేను ఎంతో ప్రేమతో భక్తితో నేను నీకు ఈ దీపాన్ని, దీపపు జ్యోతిని వెలిగించి నీకు నమస్కరిస్తున్నాను. ఎందుకంటే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్ నమోస్తుతే. ఒకసారి మన శాస్త్రం మనకు నేర్పించేటువంటివన్నీ తెలుసుకున్న, చూసిన మన జీవితంలో మనం ఎంతో ఉన్నతిలోకి వెళ్తున్నాం అన్నమాట. సో త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్య జ్యోతిర్ నమోస్తుతే. ఈ నరకతుల్యమైనటువంటి ఈ ఘోరమైనటువంటి స్థితి నుంచి నన్ను బయటకు తీయగలిగినటువంటి శక్తి ఉంది అని నేను నీకు పూర్తిగా నమస్కారం చేస్తున్నాను. హే దివ్య జ్యోతి స్వరూప, శాశ్వత స్వరూప పరమాత్మ అని దీని అర్థం. కాకపోతే ఈరోజు ఈ హర్రీ బర్రీ లైఫ్ స్టైల్లో అన్నీ మర్చిపోయాం.
పార్వతి గారు, మనసులో ఉన్నటువంటి సంశయాలు, రాగద్వేషాలు తొలగిపోవాలంటే దీనికి ప్రధాన భూమిక దైవభక్తి. ఈ దైవభక్తికి మనోధైర్యానికి ఉన్నటువంటి సంబంధాన్ని పూర్తిగా వివరించగలరు.
నిజంగా ఇప్పుడు మనము దీపం వెలిగిస్తూ ఎలా మనలో ఉన్నటువంటి, మన ఇంట్లో ఉన్నటువంటివి అన్నీ కూడా సమస్యలన్నీ కూడా, విఘ్నాలన్నీ కూడా తొలగిపోయి అంతా మంగళం జరగాలి అని కోరుకుంటున్నాం కదా. అయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం కదా, సైన్స్ అండ్ టెక్నాలజీ పరంగా చాలా డెవలప్ అయ్యాం. సో పేరెంట్స్ ఇక్కడే ఉంటున్నారు, పిల్లలు ఫారెన్లో వెల్ సెటిల్ అయి ఉన్నటువంటి కపుల్స్ని, తల్లిదండ్రుల్ని మనం చాలా మందిని చూస్తూ ఉన్నాం కదా. సో ఇక్కడ ఒంటరితనంతో చాలామంది బాధపడుతూ ఫేస్ చేసేటువంటి వాళ్ళని చూస్తూ ఉన్నాం. సో ఇక్కడ ఒంటరితనంతో బాధపడుతూ ఉన్నప్పుడు ఎందుకు మనం ఒంటరితనంతో బాధపడాలి? శాస్త్రం ఏమంటుందంటే దాన్ని ఒంటరితనం అనుకోకుండా ఏకాంతంగా మార్చుకోవాలి. ఒంటరితనం అనుకుంటే డిప్రెషన్, బాధ, స్ట్రెస్, టెన్షన్. ఏకాంతము, సైలెన్స్, భగవంతుని కోసం నేను సమయం ఇవ్వగలను, అటువంటి ఏకాంత సమయం నాకు దొరికింది అనుకుంటే happiness, peace of mind. So ఇటువంటి సమయంలో మనం అనవసరంగా సమయం వృధా చేసుకోకుండా హాయిగా నాకు ఇంత ఏకాంత సమయం దొరికింది అని నాకు ఇష్టమైనటువంటి దైవంతో, ఏ దైవం ఇష్టమో ఆ దైవంతో హాయిగా మమేకమైపోయి పూజ చేస్తూ, ధ్యానం చేస్తూ, యోగం చేస్తూ సమయాన్ని చక్కగా గడపచ్చు. ఆ రకంగా దైవభక్తి అనేది మనకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ దైవభక్తి మనం ఎప్పుడైతే చేస్తూ ఉన్నామో మన మనస్సులో ఉన్నటువంటి చికాకులు, ఆందోళనలు, తర్వాత నెగిటివిటీ, తర్వాత రాగద్వేషాలు, ఇలా ఎందుకు అలా ఎందుకు అనేటువంటి ఎన్నో రకాల సంశయాలు, డౌట్స్ ఇవన్నీ కూడా తొలగిపోయి దైవం యొక్క అనేక రకాలైనటువంటి ఆ దివ్య గుణాలని, ఆ శాంతి అనండి, ఆ సుఖం అనండి, ఆ ప్రేమ అనండి, ఆ జ్ఞానం అనండి, ఆ పవిత్రత అనండి, ఆ వరదాని హస్తం అనండి, వాటిని అన్నింటినీ మనం మన జీవితంలో అనుభూతి చేసుకునేందుకు ఒక సాధనం. కాకపోతే ఈరోజు అంత టైం ఇవ్వలేకపోవడము, అంతగా ఆలోచించలేకపోవడం వలన ఈ విషయాలన్నింటినీ మనం విస్మరిస్తూ ఉన్నామన్నమాట. సో దైవ భక్తి ఎప్పుడైతే మనం చేస్తూ ఉంటామో దాంతో ప్రొపోర్షనల్గా ఏమవుతుంది అంటే మనోధైర్యం, మానసిక ధైర్యము కూడా పెరుగుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే భగవంతుని మీద ఒక నమ్మకం, విశ్వాసము, ఒక ప్రీతి బుద్ధి ఇవన్నీ మనలో కూడా కలుగుతూ ఉంటాయి. సో మనలో కూడా కలుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ విధంగా దైవ భక్తి, మనోధైర్యము రెండు ప్రొపోర్షనల్గా పెరిగి దేన్నైనా సరే ఎదుర్కొని నిలబడగలిగేటువంటి స్థితిని మనం మన జీవితంలో సంపాదించడానికి అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ భక్తి ఎప్పుడైతే మనం భగవంతుని ప్రార్థిస్తామో, లేకపోతే ఆ తండ్రిని ధ్యానిస్తామో, యోగం చేస్తాం కదా, అప్పుడు మనకి భగవంతుడు ఏమంటాడు అంటే తుల్య నిందా స్థితిర్మౌని సంతుష్టో ఏనకేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మో ప్రియో నరః. అప్పుడు ఎటువంటి స్థితి కలుగుతుంది అంటే నిందించినప్పుడు అప్సెట్ అవ్వకుండా, బాగా మహిమ చేసినప్పుడు కూడా ఎక్కడికో పైకి వెళ్ళకుండా, నిందించినప్పుడు సమానమైనటువంటి స్థితి, ప్రశంసించినా కూడా అర్థం చేసుకుంటాం. జనరల్గా అడుగుతాం కదా ప్రశంసిస్తే, ఏంటి విషయం ఏంటి చెప్పు, నీకేం కావాలి అని అడుగుతాం కదా.
సో ఆ నింద, ఆ స్తుతి, ఓకే, తర్వాత గౌరవము, అగౌరవము, తర్వాత కష్టము, నష్టం, సుఖము లేదా దుఃఖము. సో అన్నిట్లో కూడా సమానమైనటువంటి బ్యాలెన్స్ స్టేట్ ఆఫ్ మైండ్ని, ఆ స్థిత ప్రజ్ఞావస్థని ఆ ఈశ్వరునితో యోగం చేయడం వలన, ధ్యానం చేయడం వలన, దైవభక్తి వలన మనం పొందొచ్చు. ఇది ముఖ్యంగా మనలో ఈ విశేషమైనటువంటి గుణము, శక్తి అలవర్చుకోగలం అన్నమాట.
పార్వతి గారు, మీరు చెప్తూ ఉంటే నాకు ఒకటి గుర్తొచ్చిందండి. చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా అని అంటారు కదా, ఏంటి దీని అర్థము?
నిజంగా ఇది చాలా చక్కటి ప్రశ్న. ఈ ఒక్కొక్క స్టేట్మెంట్ నిజంగా మనం తీసుకున్నప్పుడు వీటిలో ఎంత అంతరార్థం ఉంది కదా అనిపిస్తుంది కదా.
అవును.
సో ఎంత చక్కటి స్టేట్మెంట్, మనం ఒక్కసారి దీన్ని ఆలోచిస్తే, చిత్తశుద్ధి లేని శివపూస లేలరా అంటే భగవంతుడైతే ఒక్కడే, ఏ పేరుతో పిలిచినా ఆయన ఒక్కరే అన్నమాట. సో ఇక్కడ మనం ఇంకొక రకంగా అర్థం చేసుకోవాలి. మనం పూజ చేస్తున్నాం, ధ్యానం చేస్తున్నాము అని అంటే దేనికోసం చేస్తున్నాము? ఇక్కడ మనకి స్పష్టంగా అర్థమవుతుంది. చిత్తశుద్ధి, చిత్తము అంటే మన మనస్సు, మనస్సు చిత్తము అంటే ఇంకా చిత్తములో ఎప్పటి నుంచో ఎన్నో జన్మల యొక్క వాసనలు, ఇంప్రింట్స్, కామక్రోధ లోభ మోహ అరిషడ్ వర్గాలు ఇవన్నీ స్టాక్ ఉంటాయి. దాన్ని చిత్తము అని అంటాము. సబ్ కాన్షియస్ మైండ్, ఎన్నో జన్మల నుంచి వస్తూ జీవుడు ఎన్నో రకాలుగా అనుభవించినటువంటి ఆ వాసనలు, ఇష్ట ఇష్టాలు, రాగద్వేషాలు, ఆ సంస్కారాలు అవన్నీ చిత్తము, సబ్ కాన్షియస్ మైండ్లోనే ఉంటాయి అన్నమాట. చిత్తశుద్ధి, వీటిని అన్నింటినీ చక్కగా క్లీన్ చేసుకోవడం, క్లియర్ చేసుకోవడము, మనస్సుని శుద్ధంగా చేసుకోవడము, మనస్సుని పరిశుభ్రంగా ఉంచుకోవడం. సో దానికోసం మనం ఈశ్వరునికి పూజ చేస్తున్నాము. దీని పూర్తిగా ఏంటి అంటే మన దైవంతో మమేకమయ్యాము, దైవంతో కనెక్ట్ అయ్యాము, ధ్యానం చేస్తున్నాము, అర్చన చేస్తున్నాము, యోగం చేస్తున్నాము అంటే కోరికలు ఇంకా బాగా పెంచుకోమని కాదు, <laughs> తగ్గించుకొని ఎంతవరకు అవసరమో అంతవరకు సంతృప్తితో ఉండమని దాని అర్థం. ఇది ఎలా చెప్తారు అంటే ఆత్మశుద్ధి లేని ఆచారమది ఎలా, భాండశుద్ధి లేని పాకమేలా, చిత్తశుద్ధి లేని శివపూజ లేలరా, విశ్వదాభిరామ వినురవేమ. సో మనం ఏ పూజ చేసినా ఎందుకు చేస్తున్నాము అంటే టుడే సైకాలజీ ప్రకారము క్లీనింగ్ ఆఫ్ the mind.
మన మనస్సుని శుద్ధిగా చేసుకోవడం. ఆ కూర్చున్న 5 నిమిషాలు 10 నిమిషాలైనా సరే ఆ నిర్మలత్వాన్ని, ఆ మనశ్శాంతిని, ఆ ఆనందాన్ని దైవంతో మమేకమవ్వు మమేకమవ్వు అని దాని అర్థం అన్నమాట. అప్పుడు భగవంతుడు కూడా మన ప్రార్థనని వింటాడు, మన ప్రతి ప్రార్థనకి రెస్పాన్స్ ఇస్తాడు, మన జీవితంలో సంతోషం పెరుగుతుంది. నా అంత సౌభాగ్యశాలి ఆత్మ ఇంకొకరు లేరు అనేటువంటి భావన కూడా మనలో కలుగుతుంది అన్నమాట.
పార్వతి గారు, ప్రతి ఒక్కరిలో కూడా కొంతవరకు కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం అనేది ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి ఒక పెద్ద పర్వతం లాంటి కష్టం అనేది వచ్చినప్పుడు ఈ దైవభక్తితో ఆ కష్టాన్ని మనం ఎలా అధిగమించగలుగుతాము?
<laughs> నిజంగా దైవభక్తి చాలామంది అంటారు, మీరు రోజు ఈశ్వరునితో మమేకమై ఎంతో ధ్యానం చేస్తారు, యోగం చేస్తారు, అయినా కానీ కొన్ని సమస్యలు ఎందుకు వస్తూ ఉంటాయి అంటే ఇక్కడ మనం రెండు విషయాలను అర్థం చేసుకోవాలి. ఇంకా సమస్యలు వస్తూ ఉన్నాయి, కష్టాలు వస్తూ ఉన్నాయి అని అంటే ఇది గత జన్మ యొక్క కర్మల యొక్క లేదా వికర్మల యొక్క ప్రభావం అనేది ఒకటి ఉంటుంది. అండ్ నెక్స్ట్ భగవంతుడు కూడా ఏం చేస్తాడు అని అంటే మనకి ముక్తి ఇవ్వాలి అన్న, వైకుంఠ వారసత్వ ప్రాప్తి ఇవ్వాలి అన్న మన జన్మ జన్మాంతరాల యొక్క వికర్మలన్నింటినీ భస్మం చేయాల్సి ఉంటుంది ఆయనకి కూడా. సో అప్పుడు కూడా ఆ వికర్మల కారణంగా, ఆ పూర్వజన్మ పాపం కారణంగా, లేదా ఈ జన్మలో తెలిసి తెలియక చేసినటువంటి పాపం కారణంగా కొన్ని కష్టాలు సమస్యలు వస్తూ ఉంటాయి. సో దానికోసం ఫస్ట్ మనం ఆలోచించద్దు, దాన్ని యాక్సెప్ట్ చేయాలి. ఏ క్షణం మనం ఏదైనా ఒక విషయాన్ని యాక్సెప్ట్ చేస్తామో అప్పుడు రెసిస్టెన్సీ ఉండదు. మనస్సు నెగిటివ్ ఎమోషన్స్ క్రియేట్ చేసి ఆందోళన పడడము, యాంగ్జైటీ క్రియేట్ చేయడము తగ్గుతుందన్నమాట. సో పర్వతం లాంటి సమస్య వచ్చినా కూడా పరమాత్మని తోడుగా చేసుకొని ఎంతోమంది మహాభక్తులు, ప్రహ్లాదుడి లాంటి వాళ్ళు, పరీక్షిత్ మహారాజు లాంటి వాళ్ళు, ఎంతోమంది మహాభక్తులు పర్వతం లాంటి సమస్యను కూడా గోరంత చేసుకొని దాన్ని అవలీలగా క్రాస్ చేసి దైవ భక్తి, దైవము ఉంది, దైవానుగ్రహం ఉంటుంది, పరమాత్మ యొక్క అనుగ్రహం, ఆయన ఆశీర్వాదాలు ఎప్పుడు నిండుగా ఉన్నటువంటి వాళ్ళు రక్షించబడతారు అనేటువంటివి మనం ఎన్నో చూసాం. కాబట్టి పర్వతం లాంటి సమస్యని కూడా కొండ ఈజీగా చేసుకోగలం అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనకి ఏ దైవ భక్తి లేదు, ఏ ఈశ్వర ధ్యానము లేదు, మనలో ఎలాంటి చిత్తశుద్ధికి కారణమయ్యేటువంటి జ్ఞానం లేదు, ఎటువంటి కర్మలు చేస్తే నేను ముందుకు వెళ్తాను అనేటువంటి నాలెడ్జ్ లేదు. అప్పుడు సమస్య వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు మనస్సుకి ఇంకా పదే పదే సమస్య కోసమే ఆలోచిస్తూ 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 అది డిప్రెషన్కి గురి అవుతుంది.
ఈ దైవ భక్తి ఉందనుకోండి, ఏదో ఒక ధార్మిక గ్రంథం చదువుకోవటము, దగ్గరలో ఉన్నటువంటి రాజయోగ మెడిటేషన్ ఆశ్రమానికి వెళ్ళటము, సత్సంగానికి వెళ్ళటము, అక్కడ ధ్యానం చేయటము, అక్కడ చెప్పేటువంటి విలువైనటువంటి మహావాక్యాలు వింటూ మన మనస్సుని శక్తిశాలిగా చేసుకోవటము, ఆ ఈశ్వరుని యొక్క వరదాని హస్తం ఉండి నా తలపైన ఆయన శక్తితో అన్ని విఘ్నాలు సమస్యల నుంచి నేను రక్షించబడుతున్నాను అనేటువంటి ఒక హైయెస్ట్ పాజిటివ్ ఎఫర్మేషన్స్ని క్రియేట్ చేయటము, ఇవన్నీ చేయగలం అన్నమాట. అప్పుడు సమస్య కోసం ఆలోచించాం, అక్కడ చెప్పే జ్ఞానయోగాల మీద దృష్టి పెడతాం కాబట్టి కొంత సమయం ఓపిక వహిస్తే, ధైర్యంగా ఉంటే వాటన్నింటి నుంచి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు అర్థం కావాలి.
పార్వతి గారు, మీరు చెప్పిన దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన 3 విషయాలు: భక్తి, జ్ఞానం, వైరాగ్యం. భక్తి గురించి ఆల్రెడీ కొన్ని విషయాలు తెలుసుకున్నాము. దీని గురించి ఇంకొంచెం వివరంగా చెప్తూ ఈ జ్ఞానం, వైరాగ్యం గురించి కూడా వివరించండి.
నిజంగా శాస్త్రం ఏం చెప్తుంది అంటే, మనం భక్తి చేసినా, పూజ చేసినా, ఉపాసన చేసినా, అర్చన చేసినా, ఏం చేసినా వీటన్నింటి కారణంగా ఏమవుతుంది అంటే మన మనస్సు శుద్ధి అవుతుంది, మన మనస్సు ఆనందంగా ప్రశాంతంగా అవుతుంది అన్నమాట. సో బాగా భక్తి చేయగా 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 దానికి ఫలము లేదా పండు అనేది జ్ఞానం, అంతే కదా.
అవును.
ఇప్పుడు మనం ఒక వృక్షాన్ని చూసామనుకోండి, ఫస్ట్ అది కాయ పచ్చిగా ఉంటుంది, తరువాత అది కొన్ని రోజులైన తర్వాత శక్తిని పుంజుకొని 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 ఫలంగా మారుతుంది కదా. సో మనం ఫలాన్నే తీసుకుంటాం కానీ కాయని పచ్చిగా ఉన్నటువంటి దాన్ని ఎప్పుడు మనం తినలేం కదా.
అవును.
అలాగే వైరాగ్యం రావాలి అని అంటే అంత ఈజీగా రాదు. వైరాగ్యం రావాలి అంటే దానికి జ్ఞానం చాలా అవసరము. సో దీనికి శాస్త్రం ఎలా చెప్తుంది అంటే, కర్మణ జాయతే భక్తి, భక్త్యా ప్రజాయతే జ్ఞానం, జ్ఞానం ప్రజాయతే ముక్తి ఇది శాస్త్రార్థ సంగ్రహ. ఫస్ట్ మనం చాలా నిస్వార్థమైనటువంటి భావనతో నేను దైవాన్ని పొందాలి, దైవానుగ్రహం పొందాలి, అది నా జీవితంలో ఒక భాగం అవ్వాలి, సెపరేట్ అవ్వద్దు. అంటే కూర్చొని కేవలం మన కోరికల లిస్ట్ ఆయన ముందు పెట్టి నువ్వు తీరుస్తావా తీర్చడమా అని అడగడం కాదు దైవభక్తి అంటే. ఆయనతో మమేకమైపోయి కోరికలు తగ్గించుకొని ప్రశాంత స్థితిని పొందడము. సో అలా కర్మలు చేయగా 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 కర్మణ జాయతే భక్తి, భక్తి కలుగుతుంది. భక్త్యా ప్రజాయతే జ్ఞానం, సో ఈ భక్తి బాగా పండగ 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 నేనెవరు, నా స్వరూపం ఏంటి, నా శక్తి ఏంటి, ఈ జ్ఞానం తెలుస్తుంది. జ్ఞానం ప్రజాయతే ముక్తి, తద్వారా ఈ పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే బహుదుస్సారే, ఇటువంటి సంసార సాగరం నుంచి నేను బయటపడి కాస్త ముక్తిని పొందాలి, నేను ఎక్కడి నుంచి వచ్చానో అక్కడికి పరంధామానికి తిరిగి వెళ్ళిపోవాలి, నా తండ్రిని చేరుకోవాలి అనేటువంటి భావనలు వస్తాయి. ఇదే అన్ని శాస్త్రాల యొక్క సారము. మనల్ని మనం తెలుసుకోవడం, పరమాత్మని పొందడం, మన కర్తవ్యాన్ని ఆచరించడం, dharmam ప్రకారం నడుచుకోవడం. సో ఇదే శాస్త్రార్థ సంగ్రహ. కర్మణ జాయతే భక్తి, భక్త్యా ప్రజాయతే జ్ఞానం, జ్ఞానం ప్రజాయతే ముక్తి ఇది శాస్త్రార్థ సంగ్రహ. సో టైం అనవసరంగా వేస్ట్ చేసుకోకుండా చక్కగా భగవంతుడిచ్చినటువంటి ఈ సమయాన్ని మన పనులన్నీ పూర్తి చేసుకుని దైవభక్తిలో నిమగ్నమై ఒక చక్కటి ధార్మిక గ్రంథాన్ని పఠించడం, దగ్గరలో ఏదైనా సత్సంగమము, రాజయోగ మెడిటేషన్ ఆశ్రమము ఉన్న చక్కగా వెళ్ళి దాన్ని ప్రాక్టీస్ చేసి పరమాత్మని బ్లెస్సింగ్స్తో మన జీవితాన్ని చాలా వండర్ఫుల్గా అద్భుతంగా తయారు చేసుకోవటము, మనోధైర్యాన్ని కలిగి ఉండి జ్ఞాన యోగాలను స్వీకరించి ముందుకు వెళ్ళటము, ఇలా చేయగలిగితే మన జీవితాన్ని మనము సార్థకం చేసుకున్నట్టే.
పార్వతి గారు, దైవభక్తితో మనం దైవ ఆరాధన ఏ విధంగా చేయాలి, దైవానుగ్రహాన్ని ఏ విధంగా పొందాలి అని తెలియజేస్తూనే భక్తి, జ్ఞానం, వైరాగ్యం గురించి కూడా చాలా చక్కని విషయాలు అందించారండి. ధన్యవాదములు. ఇదండి ఇవాల్టి ఆత్మ పరమాత్మ కార్యక్రమం. తిరిగి మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.